Hey guys, welcome back to my channel. ఈరోజు బోండా చేసుకుందామా? అయినా బోండా అంటున్నా ఏం బోండా అని చెప్పట్లే అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూసి లాస్ట్లో దీనికి నామకరణం చేద్దాం. కానీ దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, కొంచెం సాల్ట్, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సిర్రాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసి కొంచెం వేడి ఆయిల్ వేసి ఇది మిక్స్ అయ్యాక వాటర్ వేసి బోండా వేసేలా పిండి కలుపుకోవాలి. ఇంకా దీన్ని వేడి ఆయిల్లో వేసి టూ సైడ్స్ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి, లోపల ఉడకడానికి టైం పడుతుంది. ఓకే, ఇప్పుడు నామకరణం టైం. నేనైతే కూరాకు బోండా అని పెడదాం అనుకుంటున్నా. ఇంకా ఏం పెట్టచ్చు కామెంట్ చేసేయండి. ఎర్రకారంలోకి ఈ బోండా అదిరిపోతుంది. మరి మీరు ట్రై చేస్తారా? సిర్రాకు ప్లేస్లో పాలకూర కూడా వేసుకోవచ్చు. ఓకే, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ Punitha vlogs subscribe చేసుకోండి. Bye bye.